భగవద్బంధువులారా, శుభోదయం. వసుదేవుడు పురిటి బిడ్డడైన శ్రీకృష్ణుని పురిటి ఇంటి నుండి బయటకు తీసుకొని పోవు సమయంలో దైవమాయచే వసుదేవుని సంకెళ్ళు వాటంతటా అవే ఊడిపోయాయి. తాళాలు కూడా వాటంతటా అవే ఊడిపోయాయి. తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. వసుదేవుడు బిడ్డతో సహా బయటకు వచ్చిన వెంటనే ఆదిశేషుడు తన పడగలను ఆ బాలునికి ఆచ్ఛాదంగా కప్పి కాపాడుతూ వెంటరాసాగాడు. ఆ సమయంలో వేగంగా పారుతున్న యమునా నది వసుదేవునికి మార్గం సుగమం చేసింది. ఈ విధంగా యమునా నది దాటి రేపల్లెలోని నందగృహంలో ప్రవేశించిన వసుదేవుడు యశోద ప్రక్కన నల్లనయ్య నుంచి యశోద కూతురుని ఎత్తుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన చెరసాల వద్దకు వచ్చేశాడు. ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నప్పుడు రేపల్లెలోని ప్రజలు, అక్కడున్న వారందరూ మైకంలో ఉండిపోయారు. తన చెరసాల గదికి తిరిగి వచ్చిన వసుదేవుడు పదముల సంకెలలిడుకొని మదిదలగుచు సూరసుతుడు మందుడు ఓలెన్ బెదరుగల రీతి దేహము గదలించుచు ఒదిగియుండె గరువతనమున తన కాళ్లకు ఇదివరకు ఉన్నట్లుగానే సంకెళ్ళు తగిలించుకున్నాడు. మనసులో కలతపడుతూ ఏమీ తెలియని వాని వలె భయపడుతున్నట్లు శరీరాన్ని వణికిస్తూ గంభీరంగా ఒక మూల కూర్చున్నాడు. అప్పుడు అంత బాలిక ఆవురని ఏడ్చు చిరు చప్పుడాలించి వేకన నాక ఇంటి కావలివారు మేల్కని చూచి తలుపుల తాళముల్ తొంటి విధమ్మున నుండదెలిసి చక్కన వచ్చి దేవకి నీళాడె రమ్ము రమ్మని ఆ భోజరాజు తోడ చెప్పినా ఆతడు చిడిముడి పాటుతో తల్పంబు పై లేచి తత్తరమున వెంట్రుకలు వీడపై చీర వేలియాడ దాల్మికిలూడ రోషాగ్ని దర్పమాడ భూరి వైరంబుతో గూడ పురిటి ఇంటి జాడదను దెంచే ఆ పాపదంపగదియా ఆ బాలిక ఆవురుమని ఏడ్చింది. ఆ శబ్దం విని చెరసాల కావలివారు నిద్రలేచి వేసిన తాళాలు వేసి ఉండటం చూచి సరాసరి కంసుని వద్దకు వెళ్ళి దేవకీదేవి ప్రసవించిందని చెప్పారు. ఆ మాట విన్న కంసుడు కంగారుగా తల వెంట్రుకలు చెదిరిపోగా, ఉత్తరీయం జారిపోగా కోపావేశంతో ఆ బిడ్డను చంపాలని దేవకీదేవి ప్రసవించిన చెరసాల వద్దకు వచ్చాడు.